హాయ్ హలో అండి, నమస్తే. పిల్లలకి క్రిస్మస్ హాలిడే టూ డేస్ వచ్చేసాయి. వాళ్ళు ఎక్కడైనా బయటికి తీసుకెళ్ళమని అడిగారు. అందుకని ఇలా హైటెక్ సిటీకి వచ్చేసాము. ఈ వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయిందండి. ఇది డే టైం కంటే మనకు నైట్ టైం చూడడానికి చాలా బాగుంటుంది. బిల్డింగ్స్ అన్నీ ఆకాశాన్ని అంటేలా ఉంటాయి. నైట్ టైమ్స్ అయితేనే ఇది చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇక్కడ మనకి స్ట్రీట్ ఫుడ్స్ కూడా చాలా వెరైటీస్ ఆఫ్ డిషెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవి వీటిని పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. వీక్లీ సాటర్డే సండే కాకుండా వీక్లీలో కూడా ఇది ఇలాగే ఉంటుంది. ఇక్కడ మనకు Microsoft, Wipro, Capgemini, IKEA, Knowledge Park అన్నీ ఒకటే చోట ఉంటాయి. చాలా అట్రాక్టివ్గా ఉంటుంది చూడ్డానికి. అంతే అండి ఈ వీడియో. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేసుకోండి. Thank you for watching.